మార్నింగ్ పూజకి కావాల్సినవన్నీ అరటి మొగ్గలు, ఇవి వచ్చేసి ఫ్రూట్స్, ఇంకా పోతే ఇవి అన్నీ వినాయకుడికి సంబంధించినవే. ఫస్ట్ టైం పూజ కదా, కొంచెం కన్ఫ్యూజ్లో ఉన్నాను చెప్పడానికి. మాకు పీట దొరకలేదు, అందుకని చెప్పేసి చెక్క తీసుకున్నాం. ఇవి వచ్చేసి ప్రసాదానికి కావాల్సినవి. ఇంకా అన్నీ తీసి చూపించట్లేదు, ఏమేమి ఉన్నాయి, ఎలా చేస్తాం ఏంటి అన్నది మీరు తెలుసుకోవాలంటే ఫుల్ వీడియో చూసేయాల్సిందే. మార్నింగ్ లేచిన తర్వాత మా ఫ్రెండ్ గుమ్మాలన్నిటికీ పసుపు రాసి బొట్లు పెట్టేసి తోరణాలు కట్టింది, పూలు కూడా పెట్టేసింది. ఇంకా బయట కూడా తోరణాలు కట్టింది. నేను వచ్చేసి ప్రసాదం రెడీ చేస్తున్నాను. ఈ ప్రసాదం అయిపోయిన తర్వాత పూజకి ఏర్పాట్లు చేస్తాము. ఇప్పుడు వచ్చేసి పూజకి అన్నీ కూడా ఏర్పాట్లు జరిగిపోయినాయి. పూజ వచ్చి ఇలా జరిగింది. అన్నీ రెడీ చేసుకున్నాం. రెడీ చేసుకొని ఇలా డెకరేట్ చేసుకున్నాం అంతా కూడా. ఇప్పుడు బయట ఇంట్లో గణపయ్య కూడా దీపం పెట్టేసి అక్కడ కూడా కొంచెం పూలు పెట్టుకున్నాం. ఇంట్లో దేవుడికి కూడా డెకరేషన్ చేసేసుకున్నాను. అంతా అయిపోయింది. మా ఫ్రెండ్ అక్కడ అంతా అయిపోయింది, దండం పెట్టుకుంటుంది. తను దండం పెట్టుకుని అయిపోయిన తర్వాత మా వారు నేను దేవునికి హారతి ఇచ్చేసి, తను హారతి ఇస్తున్నాడు, నేను గంట కొడుతున్నాను. హారతి ఇచ్చేసి అయిపోయింది. నేను దండం పెట్టేసుకున్నాను. ఆయన కూడా హారతి ఇచ్చి ఆయన కూడా నమస్కారం చేసేసుకున్నాడు. చేసుకున్న తర్వాత పసుపు గణపయ్యకి అక్షంతలు వేయాలి కాబట్టి పసుపు గణపయ్యకి అక్షంతలు అయితే 3 సార్లు అక్షంతలు వేయమని చెప్పారు. 3 సార్లు పసుపు గణపయ్యకి అక్షంతలు వేస్తున్నాము నేను మా వారు. 3 టైమ్స్ వేయాలని మా ఫ్రెండ్ పక్క నుండి చెప్తుంది. ఎందుకంటే పూజ మాకు కొత్తే కాబట్టి చిన్నగా తెలుసుకొని చేస్తున్నాం. మా ఆయన చేతికి కంకణం కడుతున్నాను నేను. ఆ కంకణం కొంచెం మిస్టేక్గా కడుతుంటే అలా కాదు ఇలా కట్టాలి అని చెప్పి చెప్తున్నది మా ఫ్రెండ్ పక్క నుండి. లాస్ట్కి అయితే కట్టేశాను కంకణం. కట్టేసి అయిపోయిన తర్వాత ఇద్దరం కూడా దండం పెట్టుకున్నాం. దండం పెట్టుకొని పూజ అయితే అయిపోయింది. ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఊరెళ్ళి అక్కడ గణేషుడిని పెట్టారు. అక్కడ కూడా పూజకి వెళ్ళడానికి.